Hi hello friends, ఈరోజు నేను మా పొట్టి కలిసి అయితే కొండకి కోతులు కాపలాకైతే వెళ్తున్నాము. వచ్చి రాగానే మా పొట్టు అయితే ఈ పళ్ళును చూపించింది. నేను ఇప్పుడు దాకా ఈ పళ్ళునైతే చూడలేదు. మా పొట్టి ఈ పళ్ళ కోసం రక్తాలు చిందించిందంట. ఆ పళ్ళు అయితే సరిగ్గా అయితే పండలేదు, పండితే చాలా బ్లాక్ అయితే ఉంటాయి అనేసి అయితే అంటుంది. మీరు ఎప్పుడైనా ఈ పళ్ళు చూసి తినుంటే కామెంట్ అయితే చేయండి తిన్నామని.
ఉంది. వీటినైతే పుల్లేరు పళ్ళు అంటారు.
ఇప్పుడైతే నేను ట్రై చేయబోతున్నాను ఎలా ఉన్నాయో. రకరకాలుగా ఉంటాయేమో అనుకున్నా,
తీతీగా పుల్ల పుల్లగా అయితే ఉన్నాయి. ఫస్ట్ టైం ట్రై చేయగానే అయితే పిచ్చ పిచ్చగా నచ్చేసాయి.
మా పొట్టిది ఎందుకు అబ్బా పరిగెడుతుంది, కోతులను చూసి భయపడిందేమో అనుకున్నా.
అడవి
కుందేలను చూసి అనమాట పరిగెడుతుంది. చూడండి ఎంత క్యూట్గా ఉందో, నాకైతే నచ్చింది. బుజ్జి బుజ్జిగా అయితే ఉంది. అడవిలో జంతువులు దొరకడం అంటే చాలా రేర్ కదా, కానీ ఈరోజు మాకైతే దొరికింది. పట్టుకున్న వెంటనే అయితే కుదురుగా అయితే ఉండట్లేదు, కింద కుదిలితే మాత్రం ఎప్పుడు పారిపోతున్నా అని చూస్తుంది. బుజ్జిముండ తప్పిపోయి వచ్చింది, వదిలేద్దామంటే మా పొట్టిదేమో పెంచుకుంటా అంటుంది. అసలే చెప్పిన మాట విన్నదు, సరేలే పెంచుకుందాం అనేసి అయితే అన్నాను నేను. నాకు దీన్ని వదిలేళ్ళాలంటే మనసు రావడం లేదు, అందుకని మేమైతే తీసుకెళ్తున్నాం. కొండ నుంచి రాగానే మా అత్తయ్య నారింజ కాయలు తెంపమనేసి అయితే మాకు చెప్పింది. గాలికైతే ఈ కొమ్మలు పడిపోయాయి, వేస్ట్ చేయడం ఎందుకనేసి అయితే మేమైతే తెంపుకుంటున్నాం. కిందనైతే చాలా రాలిపోయినాయి. ఆ తొక్కనైతే తీసి చూపిస్తాను ఎంత ఆరెంజ్గా ఉందో, తినైతే టేస్ట్ ఎలా ఉందో మీకు చెప్తాను. చాలా అయితే చాలా స్వీట్గా అయితే ఉంది. బయట కొనే వాటికన్నా మన చెట్టు దారి తింటే వేరే లెవెల్ కదా. గుత్తులు గుత్తులుగా అయితే కాస్తాయి, కానీ చాలా అయితే కింద రాలిపోయాయి. ఎప్పుడూ ఎక్కువగా కాసిన వాటినే గాలి చెడగొడుతుంది. వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please subscribe. Thank you. Bye.